నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, మనకి ఈ మధ్య కాలంలో యువతంతా కూడా, యువతనే కాదు వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈజీ మనీకి బాగా అలవాటు పడిపోయారు. అది ఎంతలా అంటే మనం ఒళ్ళు నలగకూడదు కానీ డబ్బులు వచ్చేయాలి, ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోయారు. అయితే ఇదే తరహాలోనే గుప్త నిధులు కూడా ఇందులోకే వస్తాయి. అయితే దీన్ని చూసుకున్నట్టయితే ఒకవేళ నిజంగా మనం నివసిస్తున్న స్థలాల్లోనో లేకుంటే వేరే వేరే మన ఇతర చోట్ల ప్రదేశాల్లోనో గుప్త నిధులు ఉన్నట్టయితే వాటిని మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటారు? లేదంటే అవి ఉన్నప్పుడు కొంతమంది చెప్పారు, కొంతమంది వీడియోస్లో కూడా చూసాం మనం, అవి ఉన్నప్పుడు కొన్ని వైబ్రేషన్స్ తెలుస్తాయి, లేకుంటే కొన్ని నక్షత్రాల వారికి ఆ గుప్త నిధులు ఉన్న చోటు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది పైకి, దాంతోపాటుగా కొన్ని కొన్నిసార్లు ఈ మువ్వల చప్పుళ్ళు వినిపిస్తాయి, ఇలాంటివి ఎన్నో చెప్తూ ఉంటారు. అయితే వాస్తవికంగా చూసుకోవాలి అంటే నిజంగా గుప్త నిధులు మనం ఉన్న ప్రదేశాల్లో ఉంటే వాటిని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటారు?
వాస్తవానికి ఏంటంటే ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఇన్స్టెంట్ అనే పదానికి అలవాటు పడిపోయాం. ఇదివరకు ఏదన్నా ఆకలి వేస్తుంది అంటే టిఫిన్ చేసేసరికి ఉప్మానో, ఇడ్లీ, దోశ, పూరి ఇటువంటివి తినేవారు. 2 నిమిషాలు అయిపోతుంది మ్యాగీ అనేటువంటిది వచ్చింది.
మ్యాగీ హిప్పీ.
ఇవి రావడం వల్ల ఈజీగా అలవాటు పడిపోయి తన శరీరానికి బద్ధకాన్ని అనేటువంటి దాన్ని పెంచేశారు. ఇలా పెంచుకోవడం వల్ల ఏమైందంటే ఆలోచన అనేటువంటిది పూర్తిగా శూన్యమైపోయింది. ఆలోచన పూర్తిగా ఎప్పుడైతే శూన్యమైపోయిందో పిచ్చి పిచ్చి ఆలోచనలకి తావు తీయడం మొదలుపెట్టింది. ఒక ఇంగ్లీష్లో సామెత ఉన్నట్టుగా ఖాళీగా ఉన్న బుర్ర దెయ్యాలకు తొర్ర అనేటువంటిది సామెత. దెయ్యాల తొర్ర అంటే ఎప్పుడు దాంట్లో దెయ్యాలు తిరుగుతూనే ఉంటాయి. ఇది వరకు ఆడవాళ్ళు అన్ని పనులు చేసుకుని, మగవాళ్ళు కొంత కాస్త పనులు చేసుకుని ఇంటికి వచ్చి అలిసిపోయిన తర్వాత చక్కగా అన్నం తిని హ్యాపీగా పడుకునేవారు. ఇప్పుడు అన్ని మిషన్లు రావడంతో వీళ్ళకి పని తగ్గింది. ఈ మగవాళ్ళకి ఏంటంటే అక్కడ పని తగ్గడంతో వీళ్ళు కూడా కాస్త అలసట తగ్గిపోయింది. దీనివల్ల ఇంకాస్త సంపాదిస్తే బాగుంటుంది, ఈజీగా మనీ ఎలా సంపాదిద్దామన్న ఆలోచనలు ఎక్కువైపోయాయి. దానిలో భాగమే ఈ గుప్త నిధులు. మొట్టమొదటిగా ఇద్దరు వ్యక్తులు ఇదివరకు ఉన్నప్పుడు ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, కమ్యూనికేషన్స్ ఎలా మాట్లాడుకోవాలి, ఒక కుర్రవాడు చదువుకోవాలంటే తర్వాత చదివితే ఏ చదివితే ఎలా వస్తుంది అని మాట్లాడుకునేటువంటి స్థలాలు ఇప్పుడు ఏమైపోయాయంటే ఎక్కడ గుప్త నిధులు ఉన్నాయి, ఎక్కడ రాజులు పరిపాలించారు అంటే రాజులు తన రాజ్యంలో ఉన్నటువంటి సంపదనంతటినీ కూడా భూమిలో దాచిపెట్టేవాడు.
భూమి ఎప్పుడు దాస్తుందండి. సముద్రంలో మీరు ఏ వస్తువు వేసినా బయటికి లాగేస్తుంది. అలల రూపంలో, కెరటాల రూపంలో సముద్రం ఒడ్డుకి గెంటేస్తుంది. భూమి మాత్రం తనలోనే దాచుకుంటుంది. అందుకే భూమాత భరిస్తుంది అనేటువంటి నానుడు వచ్చింది. ఇలా రాజులు తన యొక్క ధనాన్ని అంతటిని దాచి తన తర్వాత రాజ్యం ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా, తర్వాత రాజు ఇబ్బంది పడకుండా ఉండాలని నాగబంధన, లేకపోతే దానికి కాస్త ఆత్మలు, లేదా దానికి సంబంధించిన శబ్దబంధన ఇటువంటి వేసి ఆ నిధులను దాచేవారు. అటువంటి దాచిన వాటిని గుప్త నిధి అనేటువంటి వ్యవస్థలో వచ్చింది. గుప్తం ఎవరికీ తెలియకుండా నిధి అంటే దాచినటువంటి సొమ్ము. ఇది రాను రాను రాజులు వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది అంటే కనుక మనం ఇల్లులు కట్టుకోవడం ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆత్మకి భోజనం అని లేదా దానికి ఇవ్వాల్సినటువంటి తర్పణలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. సర్పం ఉందనుకోండి, సర్పానికి కావాల్సినటువంటి ఆహారం అయితే ఇవ్వాలిగా. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆత్మలకి బలులు ఇవ్వడము, లేకపోతే వాటిని శాంతి చేయడము, ఇటువంటివి చేయాలి. ఇలా మంత్రతంత్ర యంత్రాలు పెట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత, అంటే ఒక రాజులు ఎప్పుడో రాజులు ఇప్పుడు మీరు కొనుక్కున్నారనుకోండి, అక్కడ ఏమవుతుందంటే శబ్దాలు అనేటువంటి ఏర్పడతాయి. గజ్జెలు గల్ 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 అంటూ వెళుతున్నట్టుగా భావన, అంటే నేను ఇక్కడున్నాను తీసుకో అని. ఇది అందరికీ రాదు. అమావాస్య రోజు ఆడపిల్ల జనించి ఆ ఆడపిల్లకి ఈ చేతి మీద, అంటే ఎడమ చేతి మణికట్టు దగ్గర పుట్టుమచ్చ ఉన్నా, లేదా ఆడపిల్ల వీపు దగ్గర ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నా, మగపిల్లవాడు భరణి నక్షత్ర జాతకంలో ఉండి పాడ్యములో జనించిన వాడు, ఆ పిల్లవాడికి ఈ భుజం మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే కనుక ఇటువంటి వాళ్ళకి నిధులు కనబడతాయి. దాంతో పాటుగా వీళ్ళు ఒక వ్యవస్థలోకి వెళ్తూ ఉంటారు. ఈ మధ్య మీడియాలో నాకు అమ్మవారు వస్తుంది, నాకు ఎల్లమ్మ వస్తుంది, ఇవన్నీ ఫేక్ అండి. అమ్మవారు వస్తే కెమెరా ముందు ఓగరు. ఒక శబ్దం మనం విన్న తర్వాత మన బాడీలో ఒక వైపు వస్తుంది. ఒక మంచి పాట విన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఆ పాట రన్నింగ్ అవుతుంది. మీరు నడుచుకుంటూ ఒక సినిమా పాట పాడుకుంటూ వెళ్తున్నారు, ఎదుటివాడు ఇంకొక పాట పాడుకుంటూ వస్తున్నాడు. మీరిద్దరు ఇలా జరిగిన తర్వాత అతని పాట మీరు పాడతారు, మీ పాట ఆయన పాడతారు. ఇది సైకలాజికల్, అర్థమైందండి? కావాలని మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఏదైనా ఒక పాట పాడుతూ వెళ్ళండి, లేదా పాట పాడుతూ వస్తున్న వ్యక్తిని మీరు క్రాస్ చేయండి, అతని పాట మళ్ళీ మీరు హంగ్ చేస్తారు ఖచ్చితంగా. ఇది సైకలాజికల్. ఇలా ఆ శబ్దము అనేటువంటిది కొంతమందికి వినబడతాయి. వినబడ్డముతో పాటుగా పడుకున్న తర్వాత గుండెల మీద బరువుగా అనిపించి, రా నేను ఇక్కడున్నా, నన్ను కాస్త శాంతింపజేయి, నీకు నేను అపారమైన ధనం ఇస్తాను అనేటువంటి వాక్ వినిపిస్తుంది. ఇది ఆ ఇంట్లో నిత్యము దీప ధూప నైవేద్య అభిషేకాలు, అలంకరణలు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు జరుగుతూ ఆ ఇంటిని ఎప్పుడు పాజిటివ్గా ఉంచితే కనుక ఆ వైబ్రేషన్ మనకి నేరుగా వినపడుతుంది. దానికి ఏ జాతకంతో సంబంధం ఉండదు.
ఎప్పుడు ఇల్లు పరిమళంగా ఉంటుందో అప్పుడు మీకు ఎక్కడన్నా సరే ధనం కనబడుతుంది. మూడోది, పౌర్ణమి రోజు ధనం ఉన్న చోట భూమి కొంచెం వేడిగా ఉంటుంది. ఇప్పుడు అందరూ మార్బుల్స్ వేసి టైల్స్ వేస్తున్నారు కదా, ఈ గుప్త నిధులన్నీ కూడా మీకు ఊరు సిద్దిపేట అని, కర్మన్ ఘాట్ అని, ఘట్కేసర్ అని ఇలా పొలాల చుట్టూనే కనబడతాయి. మీరు పౌర్ణమిలో ఆ ప్లేస్లో నడుస్తుంటే ఒక చోట చల్లగాను ఒక చోట వేడిగాను ఉంటుంది. ఇలా కూడా మనం ఇది గుప్తనిధి ఉంది అని నిర్ణయించవచ్చు. కానీ గుప్తనిధి ఉంది, ఇక్కడే ఉంది అని ఖచ్చితంగా పాయింట్ పెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. లేరు అనేది కాదు, ఖచ్చితంగా ఇది ఉంది ఇక్కడ అని చెప్పేవాళ్ళు, అక్కడ ఉన్నటువంటి శక్తులు ఆపి ఆ నిధిని కైవసం చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన హైదరాబాదు భాగ్యనగరంలోనే చాలా చోట్ల నిధులు ఉన్నాయి. వాటిని కొంతమంది వరకు మాత్రమే అదృష్ట జాతకులు తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈ గుప్తనిధి ఉన్న స్థలంలో అమావాస్య రోజు, పౌర్ణమి రోజు నిద్ర పట్టదు. ఒక రకమైన వాసన అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల అక్కడ గుప్తనిధి ఉంది అని ఒక ఐడెంటిఫికేషన్కి వస్తాం. పొలాల్లోనూ చేలగట్లలోనూ మీకు పౌర్ణమిలో 11:30 నుంచి 2 గంటల మధ్య సమయంలో పంది ఒకే చోట తవ్వుతూ ఉంటుంది. వరాహస్వామి వారు భూమిలో గుప్తనిధి పెట్టిన దాన్ని భువనేశ్వరి అమ్మవారిగా భావిస్తాం. భువనాన్ని అంతటినీ పరిపాలించే ఈశ్వరి భువనేశ్వరిగా అందులో అమ్మవారు ఏర్పడుతుంది. ఈ వరాహంలో ఉన్న పంది ఒకే చోట తవ్వుతుంది. ఈ పౌర్ణమికి ఒక చోట తవ్విందనుకోండి, మళ్ళా పౌర్ణమికి మనం అబ్జర్వ్ చేస్తే అక్కడే తవ్వాలి. అది మళ్ళా ఇంకొక పౌర్ణమికి అబ్జర్వ్ చేస్తే అక్కడే తగలాలి. అలా 5 పర్యాయం అంటే 5 పౌర్ణమి వరకు మనం వేచి ఉండి ఒక పంది అక్కడే తవ్వుతూ ఉంటే కనుక పొలాల్లో మనకి ఈజీగా ఐడెంటిఫై అక్కడ ఏదో ఉంది అని నిర్ధారణకు వచ్చేయచ్చు. ఇలా గుప్త నిధులు అనేటువంటివి మనం ఐడెంటిఫై చేస్తాం.
నిజంగా గురువుగారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ఎన్నో వీడియోలు చూశాను నేను ఇలాగ గుప్త నిధుల గురించి చెప్పినవి కావచ్చు, లేకుంటే అవి ఎలా ఐడెంటిఫై చేయాలని చెప్పినవి కావచ్చు. కానీ మీరు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మాత్రం ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఉంది. అందరికీ ఈ వీడియో చూడడం ద్వారా అసలు ఎలా దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు అనేది చాలా క్లియర్గా చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
పరమేశ్వరార్పణమస్తు.